ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామివారి శ్రావణ మాసం ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు మొక్క శ్రీనివాస్ శ్రీలత వారి గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, భజనలు, ఉయ్యాల సేవ ఎంతో అద్భుతంగా జరిగింది. తీర్థప్రసాదం అనంతరం వచ్చిన భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, వీరబత్తిని శ్రీనివాస్, కొత్త మోహన్, గుడికందుల శ్రీనివాస్, భట్టు అరుణ్, ఊటూరి ఉమాపతి, భువనగిరి వాసు, కొత్తపల్లి శ్రీనివాస్, కొత్తపల్లి నాగభూషణం, నూనె రాధాకిషన్, గాయత్రి భూషణం, అనంతుల ప్రేమ్, రావికంటి రాములు, మానుక సంతోష్, ఎర్ర రంజిత్, బల్లముడి రాంప్రసాద్ శర్మ, నరేంద్ర శర్మ, కిష్టంపేట రమేష్ రెడ్డి, అర్చకులు రోహిత్ శర్మ, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
శోభిత
ముఖచంద్రకళాభా మృగనాభి విశేష
నాసాదండ విరాజిత
కాళాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర
తాటంకయుగలీభూత తపనోడుపమండల
పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూ
నవ విద్రుమ బింబశ్రీ నక్కారీరదనచ్చద
శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి
మజ్జత్కామేశ మానస
అనాకలిక సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత
లవాల రోమాలే లతా ఫలకుచద్వయీ
లక్ష రోమలతాధారా దాసమున్నీయ మధ్యమా
స్తనభారదలన్మధ్య పట్టబంధబలిత్రయ
అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ
రత్నకింకిణికారమ్య లావణ్య సేవతి
సర్వారుణా నవధ్యాంగీ సర్వాభరణ భూషిత
శివకామేశ్వరాంతస్థ శివ స్వాధీన వల్లభ షష్టి కోటి యోగిని గణ సేవిత
సుమేరు మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా
చారు రూప చారుహాస చారు చంద్రకళాధర
చరాచర జగన్నాథ చక్రరాజనికేతన
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ
పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి
చిన్మయీ పరమానంద విజ్ఞానగణ రూపిణి
ధ్యానతుల్యా సర్వావస్థా వివర్జిత
సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి
సంహారిణి రుద్రరూపా తిరోధానగరీశ్వరి
సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ
భానుమండల మధ్యస్థ భైరవి.
మరి ఏం తగ్గించు తగ్గించండి, ఏం చేద్దాం?
కాళీమాతవు నీవమ్మ, శ్రీలోకమాతవు నీవమ్మ, శ్రీ దుర్గవు నీవమ్మ, శ్రీ సంపదలిచ్చే మాయమ్మ. తిలక రఘురామచంద్ర
ఏదైనా కానీ రెండు చరణాలు కానీ కట్ చేస్తే
సీతాపతే శ్రీరామచంద్ర
ఎనిమిది చరణాలు కదా.
శ్రీనివాస శ్రీ వెంకటేశ యదుకుల భూషణ యశ
నీ దర్శనమీయరవయ్యా ఓ ఆంజనేయ, నీ ముంగిట నిలిచామయ్యా ఓ వాయుపుత్ర.
జగన్మోహన
మన శ్రీమాత రూపమే జగన్మోహనం.
అమ్మ సేవయే మనకు మహాభాగ్యము.
అమ్మ సేవయే మనకు మహాభాగ్యము.
అలంక
తిలకం చిరునవ్వులు చిందే అదరు.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరో.
మల్లెలు మాలగ చేసి నీ మెడలో వేసరారా.
మల్లెల మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారా నిన్ను ఎది ముద్దుల
ఎవరుంటే ఏమయ్య ఈశ్వర,
ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటే ఏంటయ్య ఈశ్వర.
జన్మ రాకుండా చూడరా. మరు జన్మ రాకుండా చూడరా.
ఎవరికి ఎవరయ్య ఈశ్వర. మనసున్నది నీ ధ్యాసలోనే, తనువున్నది నీ సేవలోనే. ప్రతి నోట నీ చరణనామం నీ మధుర గానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ చూడక నేనుండగలనా, నీ కొండకు నాకుండగలనా. రామ అంటే మాకెంత ధైర్యం, రామ సీతమ్మ తల్లికి అపురూపం.
భక్తుల మనసులు వెలసిన దైవం అంజన్న స్వామికి అభివేదం.
అంజన్న స్వామికి అది వేదం, అంజన్న స్వామికి అది వేదం. అంటే అంటే వస్తుడే మా దైవం, శ్రీరాముడే మా దైవం. లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవు అమ్మ లలితమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
శ్రీచక్రధారిణి అమ్మ శ్రీ త్రిపుర
ఆనంద నిలయము అది తెలిసిన వారికి జన్మ ధన్యము.
వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము.
వేద శాస్త్ర పురాణాలు వివరించే పాదము.
శివతాండవ చిత్రసతులను అర్చించే పాదము.
శివ తాండవ జత
నీ మహిమను చాటక పాటనవుతానే.
అమ్మా నీ మహిమను చాటక పాటనవుతానే.
అమ్మా నీ మహిమను చాటక పాటనవుతానే.
అమ్మా నీ మహిమను చాటక పాటనవుతానే.
ఏ విధంగానైతే ఇరవై రోజులు నెల రోజులు కార్యక్రమం దిగ్విజయంగా మాతలతోటి దాతలతోటి జరుపుకుంటున్న సంగతి మీ అందరికీ విదితమే. ఈ కార్యక్రమాన్ని మీరందరూ దిగ్విజయంగా చేస్తున్నందుకు నేను సేవా సమితి పక్షాన మరి మరి కృతజ్ఞతలు తెలుపుతున్నా. రేపటి రోజున డాక్టర్ ఫణీంద్ర సాయిసుధ గారు మార్నింగ్ ఎనిమిది గంటల వరకే టూ టైమ్స్ రెండు సార్లు ఫోన్ చేసి వీలైతే వస్తానని అన్నాడు. అధ్యక్ష మీరు తప్పకుండా మనందరికీ నేను చెప్పిన విధంగానే నా ఆహ్వానంగా భావించి మీరందరూ తప్పకుండా, ఎందుకంటే అక్కడ విశాలంగా ఉన్నది, అంటే ఇల్లు చిన్నగా కాదు, అన్ని వసతులు అందరిని రమ్మన్నారు. మనకు కావాలంటే వెహికల్ కూడా వాసు వెహికల్ కూడా అరేంజ్ చేస్తామని చెప్పారు. దయచేసి ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏ విధంగానైతే తీసుకుంటున్నామో ఈ రామ్ మన వారు మన ఫణీంద్ర డాక్టర్ కూడా ఇంతకుముందు కూడా చేసిండ్రు. వారి స్ఫూర్తితోటి ఇంకా ఐదుగురు డాక్టర్లు కూడా మన ముందు ఈ వారం పది రోజులలో ఉన్నారు. కావున మాతలు మీరు శ్రమ అనుకోకుండా మీ అందరికీ దేవాలయం దగ్గర వెహికల్ అరేంజ్ చేస్తాం. వర్షం పడ్డా మీరందరూ రావాలని మరి మరి ఫణీంద్ర డాక్టర్ గారు కోరడం జరిగింది.
ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆలయంలో పారాయణము, పల్లకి సేవ, తదుపరి ఉయ్యాల సేవ, నక్షత్ర హారతి ఉంటుంది. ఈ శనివారం రోజు నుండి వచ్చే గురువారం రేపటి వరకు ఎవరైతే ఎవరింటిలో అయితే పారాయణం నిర్వహించబడుతుందో నిర్వహించుకున్నారో వారందరూ పల్లకి సేవకి ఆలయంకు రావాల్సి ఉంటుంది. అలాగే ఇంతకు ముందు రామప్రసాద్ గారు చెప్పినట్టు మాతలు మరియు మాతలు సహకారంతోనే ఆలయంలో నిర్వహించుకుంటున్న కార్యక్రమంలన్నీ అత్యంత అద్భుతమైన రీతిలో నిర్వహణ జరుగుతున్నవి. వారిపై ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని ఆలయ పక్షాన కోరుచున్నాము. అలాగే ఎవరైనా అమ్మవారి సేవకు ఇవ్వదలిచిన వారు ఆలయ కమిటీని సంప్రదించగలరండి. అమ్మవారికి అలంకరణ సేవకు, పల్లకి సేవకు, అలంకరణ సేవకు ఒక వెయ్యి ఒక వంద పదహారు, పల్లకి సేవకి పదిహేను వందల పదహారు సేవకు మాత్రమే. ఆలయంకు ఎలాంటి మేము డొనేషన్స్ అడగట్లేదు. సేవ ఎవరైనా కావాలనుకున్న వారు ఆలయ కమిటీని సంప్రదించగలరు. ఓం శ్రీ మాత్రే నమః.
స్మరణే జీవనమై మారని వరమీయ పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివయోగి శ్రీగిరి నిలయా నిరామయ మంగళ శ్రీ లలిత శివజ్యోతి చంద్రహారతి కలకల కలకల కర్పూరహారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా. పవనసుత వీర హనుమానికి, అభయాంజనేయ స్వామికి, సత్యనారాయణ భగవానికి.
ప్రతి సంవత్సరం మా ఇంట్లో లలితా కార్యక్రమం చేసుకుంటున్నాం. అమ్మ దయ వల్ల మాకు చాలా సంతోషంగా జరుగుతుంది. ఇలాగే జరుపుకోవాలని, ఇంకా ముందు ముందు ఇలాగే పూజా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాం.
లలిత సహస్రనామ పారాయణం ప్రతి సంవత్సరం జ- జరుపుకుంటున్నాము. ఈ విధంగా జరుపుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా అనిపించింది.